Welcome to Tushar kitchen and craft. ఈ వీడియోలో పుదీనా rice with chicken curry Sunday special ready చేస్తున్నాను. ఫస్ట్ అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ బౌల్ తీసుకుని ఇందులో ఆయిల్ తీసుకోవాలి. నేను 3 గ్లాస్ రైస్ సరిపోను ఆయిల్ తీసుకుంటున్నాను. దానిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఆనియన్స్లో కొంచెం షాజీరా, 4-5 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గాలి. ఇందులో అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. క్లీన్ చేసుకుని ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. దీన్ని ఇలా పేస్ట్ చేసుకుని ఇందులో వేసి ఇది కూడా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పేస్ట్ దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత పేస్ట్ మొత్తం ఆయిల్ పైకి వస్తుంది. ఇలా ఇప్పుడు దీనిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. నేను 3 గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి 6 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత సరిపోను సాల్ట్ తీసుకుని ఈ వాటర్ మంచిగా మరిగిపోయేంత వరకు మూత పెట్టుకోవాలి. ఎసరు కాగి ఇలా మరుగుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ యాడ్ చేసి దీని మీద మూత పెట్టుకుని ఫ్లేమ్ తగ్గించుకుని మంచిగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీనిలో ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఇది చికెన్ కర్రీ పెరుగులో చాలా సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి.